హాయ్ అండి, welcome to my channel SAHU 414. ఈరోజు స్పెషల్ ఆవపిండితో చేసే pulihora. పులిహోరతో చాలా రకాలు ఉంటాయి, కానీ ఆవపిండితో చేసే pulihora టేస్టే సూపర్ ఉంటుందండి. అది చూద్దాం. ముందు కొన్ని ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని పౌడర్ తయారు చేసుకుందామండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇటు చింతపండు కడుక్కొని శుభ్రంగా ఇలా కడుక్కొని చిక్కటి చింతపండు గుజ్జు తీసి పెట్టుకుందాం. ఇదిగోండి, అన్నం ఉడికిపోయిందండి. ఈ అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన అన్నంలో ముందు దంచి పెట్టుకున్న ఆవపిండి, పసుపు, అలాగే దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకొని అన్నమంతా మొత్తం కలిసేలాగా మంచిగా అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు కడిగి నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని మంచిగా చిక్కటి గుజ్జు వచ్చేలాగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గంజు పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని, అలాగే మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండుని వేసుకొని అదంతా దగ్గర పడేలాగా కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని ఈ చింతపండు గుజ్జంతా చిక్కగా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దాన్ని మనం కలిపి పెట్టుకున్న అన్నంలో వేసేసుకొని పోపు తయారు చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని అందులో అన్నానికి సరిపడా నూనె వేసుకొని దాంట్లోనే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు, మినపగుళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం జీడిపప్పు, పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చివరిలో కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకుంటే పోపు తయారైపోయిందండి. కలిపి పెట్టుకున్న అన్నంలో ఈ పోపును వేసుకోవాలి.
ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు మనం వేసుకున్న పోపు అంతా అన్నానికి బాగా కలిసేలాగా కింది వరకు మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, ఆవపెట్టిన pulihora రెడీ అయిపోయింది. మా వీడియోలన్నీ చూస్తున్నారండి, బాగా చూస్తున్నారు, కానీ లైక్ మాత్రం చేయట్లేదు, మర్చిపోతున్నారు. అందరూ తప్పకుండా మా వీడియోను లైక్ చేయండి. మీ లైక్ వల్లనే మాకు ప్రోత్సాహం కలుగుతుంది. మేము ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది మీ లైక్. మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా సూపర్ వచ్చింది టేస్ట్. ఆ చింతపండు ఫ్లేవరు, అలాగే మనం వేసిన ఆవపిండి ఉంది చూడండి, అది మనం నమిలి మింగేటప్పుడు చాలా బాగా తెలుస్తుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇలా మిరపకాయ నంచుకొని తింటే అసలు అదిరిపోతుందండి టేస్ట్. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది.
చాలా బాగుందండి. మీరు ఎన్నో పులిహోరలు తినుంటారు, కానీ ఈ ఆవపిండితో చేసిన pulihora ఒక్కసారి చేసుకొని తిని చూడండి. అచ్చం మనకు గుళ్ళో నైవేద్యం పెట్టేది ఉంటుంది కదా pulihora, అదే టేస్ట్తో చాలా సూపర్గా వచ్చేసిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. మర్చిపోకండి, మా వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.